నేటి ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ MLA కార్యాలయంలో రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. రేపు ఒక్కరోజే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట ఐదు చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తున్నామని, రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వివిధ ప్రాంతాల్లో ప్రారంభం అవుతామని, ప్రతి చోట కూడా స్థానిక ప్రజలే ఈ శంకుస్థాపనలు చేస్తారని, ప్రజలే అతిథులు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ నూట ఐదు శంకుస్థాపనలలో కొన్ని చోట్ల నేను, మరికొన్ని చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మరికొన్ని చోట్ల మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, మరికొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొని దగ్గరుండి పర్యవేక్షిస్తారు. రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పూర్తి వివరాలు మీడియా సమావేశంలో వెల్లడించిన MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు నూట ఐదు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన. రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట ఐదు అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ఒకే రోజు జరుగుతాయి. రేపటి నుంచి ఆ తర్వాత వారం రోజుల పాటు మరో నూట తొంభై ఎనిమిది శంకుస్థాపనలు ఉంటాయి. రేపు ఒక్కరోజే నూట ఐదు, రాబోయే వారం రోజుల్లో నూట తొంభై ఎనిమిది, అన్నీ కలిపి మూడు వందల మూడు. ఈ వారంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రేపటి రోజు చేసే నూట ఐదు శంకుస్థాపనలతో పాటు రాబోయే వారం రోజుల్లో చేసే మొత్తం శంకుస్థాపనలు అన్నీ కలగలిపి అక్షరాల మూడు వందల మూడు కోట్ల రూపాయలు, మూడు మూడు వందల మూడు అభివృద్ధి పనులు శంకుస్థాపన. ఇవన్నీ కూడా శంకుస్థాపన చేయటం కాదు, అక్షరాల అరవై రోజుల్లో రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం చేసే తేదీ మే ఇరవయో తారీఖు. మే ఇరవయో తారీఖున ఈ యొక్క మూడు వందల మూడు పనులు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి అందిస్తామని సవినయంగా మనం చేస్తాం. రేపటి రోజు శంకుస్థాపనలో కొన్ని చోట్ల నేను పాల్గొంటా, కొన్ని చోట్ల మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారు పాల్గొంటారు. మరికొన్ని చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటాడు. మరికొన్ని చోట్ల అటు రాజానాయుడు, అదేవిధంగా షంషుద్దీన్, షాబీర్ ఖాన్, తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరికొన్ని చోట్ల పాల్గొంటారు. అన్నీ కలగలిపి రేపు ఒక్కరోజే నూట ఐదు శంకుస్థాపనలు, అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టబడ్డాయి. ఈ యొక్క మూడు వందల మూడు పనులకి అంటే రేపటి రోజు చేసే నూట ఐదు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మరో వారం రోజుల్లో లోపు, వారం లోపు ప్రతిరోజు కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అన్నీ కలగలిపితే మొత్తం మూడు వందల మూడు పనులు. ఇవన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లలో జరగబోతున్నాయని చెప్పని మనం చేస్తున్నాం. ఈ మూడు వందల మూడు అభివృద్ధి పనుల అయ్యే ఖర్చు అక్షరాల సుమారు నలభై కోట్ల రూపాయలని చెప్పని మనం చేస్తున్నాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టిన ఖర్చు నూట తొంభై ఒక్క కోట్లు. ఎనిమిది నెలల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా నెల్లూరు రూరల్లో శాసనసభ్యుడిగా పెట్టిన ఖర్చు అక్షరాల నూట తొంభై ఒక్క కోట్లు. వీటిలో డెబ్బై ఐదు కోట్లతో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు శరవేగంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి. ఈ నూట తొంభై ఒక్క కోట్లలో డెబ్బై ఐదు కోట్లతో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్. అదేవిధంగా ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి, మరికొన్ని పనులు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నూట తొంభై ఒక్క కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి పనులు కొన్ని చోట్ల పూర్తయినాయి, కొన్ని నిర్మాణ దశల్లో ఆఖరి దశలో ఉన్నాయి, మరికొన్ని ఈ వారం రోజుల్లో శంకుస్థాపనలు చేసుకుని పోతున్నాం. అన్నీ కలగలిపి మే ఇరవయో తారీఖున ప్రజలకు అంకితం చేస్తామని సవినయంగా మనవి చేస్తున్నాం. పెట్టడం జరిగింది. తర్వాత పదో తారీఖు షెడ్యూల్ కూడా ఇచ్చాము, పదకొండో తారీఖు షెడ్యూల్ కూడా ఇచ్చాము, పన్నెండో తారీఖు షెడ్యూల్ ఇచ్చాము, పదమూడో తారీఖు షెడ్యూల్ ఇచ్చాము, పద్నాలుగు షెడ్యూలు, పదిహేను, పదహారు, పదహారు లాస్ట్. మొత్తం రేపు జరిగేదేమో నూట ఐదు శంకుస్థాపనలు, ఈ వారం రోజుల్లో జరిగేది మూడు వందల మూడు శంకుస్థాపనలు. ఈ మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలకు అయ్యే ఖర్చు నలభై కోట్ల రూపాయలు సుమారుగా. అంతా కూడా నగర కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఆరు డివిజన్లో జరుగుతుంది. వీటన్నిటినీ అరవై రోజుల్లో రేపు జరిగే నూట ఐదు పనులతో పాటు ఈ వారంలో జరిగే మూడు వందల మూడు పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి మీకు బుక్లెట్ అందిస్తాను సార్. మూడు వందల మూడు పనులు ఏ వార్డులో ఏం పని, ఆ పని జరగకముందు ఆ రోడ్డు ఏ విధంగా ఉంది, పాత ఫోటో కొత్త ఫోటో, ఆ పని జరగకముందు కాలువ ఏ విధంగా ఉండింది, ఇప్పుడు కాలువ ఏ విధంగా ఉంది, ఆ వీధిలో కరెంటు సౌకర్యాలు ఏంటి, తాగునీటి పైప్ లైన్ లేని, ప్రతి ఒక్కరు కూడా డేటా, మూడు వందల మూడు కార్యక్రమాల డేటా, పాత కొత్త, పాత ఫోటోలు కొత్త ఫోటోలు. ఎట్టి పరిస్థితుల్లో మే ఇరవై అని నేను చాలా ఎక్కువ సమయం తీసుకున్నా, అంత సమయం తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఏదైనా మధ్య మధ్యలో అవాంతరాలు వస్తాయని ఆలోచన చేసే కొంచెం కాస్త టైం ఎక్కువ తీసుకున్నా, వీలైతే ఈ లోపలనే కంప్లీట్ చేస్తాను. ఈ నలభై కోట్లు కలిపి దాకా చేసిన పనులు, ఇప్పుడు జరుగుతున్న పనులు, జరగబోయే ఈ శంకుస్థాపన పనులు, భవిష్యత్ పనులు కాదు సార్, ఇవన్నీ కలిపితే నూట తొంభై ఒక్క కోట్లు. ఈ నూట తొంభై ఒక్క కోట్లలో ఎనభై ఐదు లక్షలు వారాషాహి దర్గా పనులు లేవు సార్, అది సపరేట్. వారాషాహి దర్గా ఎనభై ఐదు లక్షల రూపాయలతో రేపు పద్నాలుగో తారీఖు ఉదయం పదిన్నరకి మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం ఆర్చీలకి. ఆ ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈ నూట తొంభై కోట్లు లేదు, దాన్ని కలపాలి సార్. అదేవిధంగా మరో కోటి రూపాయలు నిధులు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అయింది, బట్ చేతి కాగితం వచ్చిన తర్వాత చెప్తామని. వెల్లంటిలో కళ్యాణ మండపం, కొట్టేపాడులో పంచాయతీ కార్యాలయం, ఇంచుమించు ఒక కోటి రూపాయల పనులు అయ్యి అది కూడా ఒక ప్రయత్నం చేశాం. దాదాపుగా అధికారుల సంతకాలు అయినాయి, ఇంకా ప్రొసీడింగ్స్ రాలా. ప్రొసీడింగ్స్ వచ్చిన తర్వాత మాట్లాడదామని మాట్లాడారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.